హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో సైన్స్ మెథడాలజీకి సంబంధించి బోధనా సామాగ్రి, ప్రత్యామ్నాయ బోధనోపకరణాలు, విజ్ఞాన శాస్త్ర పాఠ్యప్రణాళిక, పాఠ్యపుస్తకం ఈ రెండు చాప్టర్లలో ఉన్నటువంటి సిక్స్టీ ప్లస్ ప్రాక్టీస్ bits అయితే ఇందులో డిస్కస్ చేద్దాం. ఇవన్నీ కూడా అకాడమీ బుక్లోనివే అండి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, నల్లబల్ల ఈ రకమైన బోధనోపకరణం. నల్లబల్ల అనేది దృశ్య బోధనోపకరణం. Option two correct answer. Next one, దృశ్య శ్రవణ బోధనోపకరణానికి ఉదాహరణ. ఆన్సర్ ఆప్షన్ టూ చలనచిత్రాలు. నెక్స్ట్ వన్, నిజమైన వస్తువులను ఉపయోగించడం సాధ్యం కానప్పుడు నిజమైన వస్తువుల స్థానంలో ఉపయోగించగల ఉత్తమ బోధనా ఉపకరణం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ త్రీ నమూనా. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో శ్రవణ బోధనోపకరణం ఏది? ఇందులో శ్రవణ బోధనోపకరణం option one radio. Next one, దృశ్య శ్రవణ ఉపకరణం దీనికి ఉపకరిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ టూ బహుళ ఇంద్రియం. నెక్స్ట్ వన్, బోధనోపకరణాలు ఉపయోగించి పరిసరాల విజ్ఞానాన్ని బోధిస్తున్నప్పుడు ఈ విషయం గుర్తుంచుకోవాలి. ఆన్సర్ ఆప్షన్ త్రీ ఇది రోజువారీ జీవితానికి సంబంధించి ఉండాలి. నెక్స్ట్ వన్, పరిసరాల విజ్ఞాన శాస్త్ర బోధనలో ఉపాధ్యాయుడు మొక్కలలో పత్రాల గురించి బోధించాలి. దీనికి ఉత్తమ పద్ధతి ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ విద్యార్థులను బడి తోటలోకి తీసుకువెళ్ళడం ద్వారా వివరించడం. నెక్స్ట్ వన్, తరగతిలో నేలలు రకాలు అనే అంశాన్ని బోధించడానికి ఏ రకమైన బోధనా పద్ధతి చాలా సహాయకారిగా ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ వన్ వివిధ మృత్తికల నమూనాలు ప్రదర్శించడం. నెక్స్ట్ వన్, బోధనోపకరణాలు అభ్యసనను ఆసక్తికరంగా చేయడానికి అవి పైన పేర్కొన్న వాటిలో సరైనది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ విద్యార్థుల వయసు మరియు అవగాహన స్థాయికి అనుగుణంగా ఉండాలి. నెక్స్ట్ బోధనాభ్యసన ప్రక్రియలో విరివిగా ఉపయోగించబడి ఉండాలి. నెక్స్ట్ వన్, బోధనా పరికరాల ఎంపికకు సంబంధించి క్రింది వాటిలో సరైనది కానిది. ఆన్సర్ ఆప్షన్ త్రీ దీనికి నిర్దిష్ట విద్యా విలువలు ఉండవలసిన అవసరం లేదు. నెక్స్ట్ వన్, విత్తన అంకురోత్పత్తి భావనను ఉత్తమంగా ఈ విధానంలో బోధించవచ్చు. ఆన్సర్ ఆప్షన్ త్రీ మొలకెత్తిన విత్తనాలను తరగతికి చూపడం మరియు అంకురోత్పత్తి ప్రక్రియను వివరించడం.
నెక్స్ట్ వన్, నీరు అనే అంశం బోధిస్తున్నప్పుడు ఉపాధ్యాయుడు వివిధ నీటి వనరులు మరియు నీటిని సంరక్షించడానికి వ్యక్తిగత చర్యలపై పాత్రధారణలను నిర్వహించడంలో ఈ లక్ష్యం ఇమిడి ఉంది. ఆన్సర్ ఆప్షన్ త్రీ, అభ్యాస ప్రక్రియలో విద్యార్థుల చురుకైన భాగస్వామ్యాన్ని నిర్ధారించడం. నెక్స్ట్ వన్, వివిధ వార్తాపత్రికలు, మ్యాగజైన్ల నుంచి సేకరించిన వార్తలను ప్రదర్శించడానికి అనువైనది. Answer option two, bulletin board. Next one, graphic ఉపకరణానికి ఉదాహరణ. Answer option four, flash card. Next one, త్రిమితీయ ఉపకరణానికి ఉదాహరణ. త్రిమితీయ ఉపకరణానికి ఉదాహరణ ఆప్షన్ వన్, నమూనా. నెక్స్ట్ వన్, జలచరాలయంలో పెంచే మొక్కలు ఏవి? Answer option two, hydrilla. Next one, కీటకాల జీవిత చరిత్రలు వివరించడానికి ఉపయోగపడేది. Answer option four, vivarium. Next one, తోలుబొమ్మలు ఏ రకమైన ఉపకరణం? తోలుబొమ్మలు అనేవి త్రిమితీయ ఉపకరణం. Option four correct answer. Next one, Edgar Dale శంకువులో శబ్ద చిహ్నాల స్థానం. ఆన్సర్ ఆప్షన్ త్రీ, శిఖర భాగం. నెక్స్ట్ వన్, ఎడ్గార్ డేల్ శంకువులో ప్రత్యక్ష అనుభవాల స్థానం. ఆన్సర్ ఆప్షన్ ఫోర్, పీఠభాగం. నెక్స్ట్ వన్, క్షేత్ర పర్యటన ఈ రకమైన అనుభవం. ఆన్సర్ ఆప్షన్ టూ, కృత్యాత్మక అనుభవం. నెక్స్ట్ వన్, చెప్పడం చేయడం ద్వారా స్మృతి స్థాయి. ఏదైనా ఒక విషయాన్ని చెప్పడం చేయడం చేస్తే మనకు గుర్తుండేది ఆప్షన్ ఫోర్, తొంభై శాతం. నెక్స్ట్ వన్, ఎడ్గార్ డేల్ శంకు నిర్మాణానికి ఆధారం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ వన్, అభ్యసన అనుభవాలు. నెక్స్ట్ వన్, హెర్బేరియం ఈ రకమైన ఉపకరణం. హెర్బేరియం అనేది కృత్య ఉపకరణం. So option four correct answer. Next one, త్రిమితీయ శ్రవణ చలన ఉపకరణాలు వరుసగా. ఆన్సర్ ఆప్షన్ టూ, మాతృక, రేడియో, టెలివిజన్. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ద్విమితీయ ఉపకరణం కానిది. ద్విమితీయ ఉపకరణం కానిది ఆప్షన్ త్రీ, తోలుబొమ్మ.
నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ప్రక్షేపక ఉపకరణం కానిది? Answer option three chart. Next one, స్థానికంగా నివసించే నిపుణులు, డాక్టర్లు, మేధావులు ఈ కోవకు చెందుతారు. ఆన్సర్ ఆప్షన్ టూ బౌద్ధిక వనరు. నెక్స్ట్ వన్, పైలట్ పరీక్ష అవసరమయ్యే ఉపకరణాలు. ఆన్సర్ ఆప్షన్ టూ ప్రత్యామ్నాయ ఉపకరణాలు. నెక్స్ట్ వన్, ప్రత్యామ్నాయ పరికరాలు తయారీలో ప్రముఖ పాత్ర వహించేది ఎవరు? ఆన్సర్ ఆప్షన్ టూ ఉపాధ్యాయుడు. నెక్స్ట్ వన్, విద్యా ప్రణాళిక విద్యార్థి భవిష్యత్తులో అనుసరించదగిన విద్యకు సర్వతోముఖ మూర్తిమత్వ వికాసానికి దోహదపడాలి. ఈ విద్యా ప్రణాళిక సూత్రము దీనికి సంబంధించింది. ఆన్సర్ ఆప్షన్ టూ పురోగమన దృక్పథ సూత్రం. నెక్స్ట్ వన్, ఉత్తమ పాఠ్యగ్రంథం యొక్క లక్షణం. ఉత్తమ పాఠ్యగ్రంథం యొక్క లక్షణము ఆప్షన్ ఫోర్ సరైన చిత్రాలు, ఉదాహరణలు ఉండడం. నెక్స్ట్ వన్, తన స్టూడియోలో అంటే పాఠశాలలో తన ఆదర్శాల ప్రకారం తన వద్ద ఉన్న పదార్థాన్ని మలచుకోవడానికి కళాకారుడు ఉపయోగించే సాధనమే కరికులం అని నిర్వచనాన్ని ఇచ్చినది ఎవరు? Answer option two Cunningham. Next one, జీవశాస్త్ర కరికులంకు ప్రాతిపదిక అయిన కరికులం నిర్మాణ సూత్రం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ కృత్య కేంద్రీకృత సూత్రం. నెక్స్ట్ వన్, ప్రజాస్వామ్య సమాజంలో సమర్థవంతంగా జీవించడానికి కొన్ని ప్రవర్తనా సామర్థ్యాలు తప్పనిసరి. వీటిని పెంపొందించే అభ్యసన అనుభవాల సమూహం పేరు ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ త్రీ మూల పాఠ్య ప్రణాళిక. నెక్స్ట్ వన్, పాఠశాల పాఠ్య ప్రణాళిక సంకుచితంగా రూపొందించబడినది అని ఎత్తి చూపినది? ఆన్సర్ ఆప్షన్ టూ సెకండరీ విద్యా కమిషన్. దీనినే మొదలియార్ కమిషన్ అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ వన్, ప్రస్తుత పరిస్థితుల్లో పాఠ్య ప్రణాళిక నిర్మాణ సూత్రాలలో ప్రధానంగా పరిగణించవలసిన సూత్రం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ త్రీ కృత్య కేంద్రీకృత సూత్రం. నెక్స్ట్ వన్, నేర్చుకోవలసిన మౌలిక భావాలు పొందవలసిన అభ్యసన అనుభవాల మొత్తాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ వన్ మూల పాఠ్య ప్రణాళిక. నెక్స్ట్ వన్, పాఠ్య ప్రణాళికను నిర్వచిస్తూ కన్నింగ్హామ్ ఉపాధ్యాయుడిని ఇలా పోల్చాడు. ఆన్సర్ ఆప్షన్ వన్ కళాకారుడు. నెక్స్ట్ వన్, కరికులం మూలపదం. కరికులం అనేది కరీర్ అనేటువంటి లాటిన్ భాషా పదం నుండి వచ్చింది. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ టూ.
నెక్స్ట్ వన్, విద్య అంతిమ లక్ష్యం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ త్రీ సంపూర్ణ మూర్తిమత్వం. నెక్స్ట్ వన్, పాఠశాలను స్టూడియోతో పోల్చినది ఎవరు? Answer option four Cunningham. Syllabus పాఠ్య ప్రణాళికల మధ్య సంబంధం. ఆన్సర్ ఆప్షన్ వన్ సిలబస్ అనేది పాఠ్య ప్రణాళిక ఉపసమితి. నెక్స్ట్ వన్, జాకబ్సన్ ప్రకారం పాఠ్య ప్రణాళిక నిర్మాణంలో పరిగణించాల్సిన మూడు అంశాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ టూ అభ్యాసకుని స్వభావం, విషయ స్వభావం, సమాజ స్వభావం. నెక్స్ట్ వన్, పాఠ్య ప్రణాళికలో పొందుపరచవలసిన పది మౌలిక అంశాలను గురించి నొక్కి చెప్పినది ఎవరు? ఆన్సర్ ఆప్షన్ త్రీ జాతీయ విద్యా విధానం nineteen eighty six. Next one, ప్రస్తుత పాఠ్య ప్రణాళికలోని లోపాలు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ శాస్త్రీయ పద్ధతిలో శిక్షణ లేదు, పరీక్షల ప్రాధాన్యత ఎక్కువ. నెక్స్ట్ వన్, చేయడం ద్వారా నేర్చుకోవడంను కలిగి ఉన్న పాఠ్య ప్రణాళిక సూత్రం. చేయడం ద్వారా నేర్చుకోవడం అనే అంశాన్ని కలిగి ఉన్నటువంటి పాఠ్య ప్రణాళిక సూత్రం ఆప్షన్ టూ కృత్య కేంద్రీకృత సూత్రం. నెక్స్ట్ వన్, విద్యార్థి వికాసం సమాజ వికాసం రెండింటిని కలిగినది ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ సమైక్యత సూత్రం. నెక్స్ట్ వన్, పాఠ్య ప్రణాళికలో విద్యార్థులను ఇమర్చడం కాకుండా విద్యార్థుల కోసం పాఠ్య ప్రణాళిక రూపుదిద్దుకోవాలి అని చెప్పినది ఎవరు? Answer option two Brubaker. Next one, విద్యార్థి భావి జీవితానికి అవసరమైన పాఠ్య ప్రణాళిక సూత్రం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ దూరదృష్టి సూత్రం. నెక్స్ట్ వన్, స్వతంత్ర ఆలోచనకి దారితీసే పాఠ్య ప్రణాళిక సూత్రం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ సృజనాత్మక సూత్రం. నెక్స్ట్ వన్, ఉత్తమ పాఠ్యగ్రంథ లక్షణాలలో ఒకటి. ఆన్సర్ ఆప్షన్ వన్ భాషా శైలి. నెక్స్ట్ వన్, పాఠ్యగ్రంథంలో ఇచ్చే ఉదాహరణలు ఇలా ఉండాలి. ఆన్సర్ ఆప్షన్ టూ పరిసరాలకు సంబంధించేవిగా. నెక్స్ట్ వన్, సాంకేతిక కఠిన పదాలకు అర్థ వివరణ ఇచ్చేది. సాంకేతిక కఠిన పదాలకు అర్థ వివరణ ఇచ్చేది ఆప్షన్ ఫోర్ పారిభాషిక పదకోశం. నెక్స్ట్ వన్, వోగెల్ పాఠ్యగ్రంథ మూల్యాంకన మాపనిలో మొత్తం గణన మార్కులు ఎన్ని? ఆన్సర్ ఆప్షన్ త్రీ వంద. నెక్స్ట్ వన్, హంటర్ స్కోర్ కార్డులో అంశాల భారత్వ మొత్తం. ఆన్సర్ ఆప్షన్ టూ వెయ్యి.
నెక్స్ట్ వన్, పాఠ్యగ్రంథం మొదటి పేజీలలో ఉండేది? ఆన్సర్ ఆప్షన్ టూ విషయ సూచిక. నెక్స్ట్ వన్, సంప్రదింపు పుస్తకాల ఆవశ్యకత? ఆన్సర్ ఆప్షన్ వన్ ఎక్కువ విషయ జ్ఞానం పొందడానికి. నెక్స్ట్ వన్, పాఠ్యగ్రంథం రచనలో పాఠ్యగ్రంథం రచనలో ప్రతి అధ్యాయాన్ని పరిచయంతో ప్రారంభించి సారాంశంతో ముగించాలి. So option one correct answer. Next one, Hunter score కార్డులో తక్కువ భారత్వం కలిగినది? ఆన్సర్ ఆప్షన్ టూ రచయిత విద్యాస్థాయి. నెక్స్ట్ వన్, పఠనానుకూలతకు ప్రతి వాక్యంలో సగటు పదాల సంఖ్య? ఆన్సర్ ఆప్షన్ వన్ ఇరవై ఒకటి కంటే తక్కువ ఉండాలి. నెక్స్ట్ వన్, భారతదేశం ఇటీవల జరిపిన చంద్రయాన్ త్రీ ప్రయోగం మానవాళి విస్తరణకు తోడ్పడితే అది? ఆన్సర్ ఆప్షన్ టూ జీవశాస్త్రానికి ఖగోళ శాస్త్రంతో ఉన్న సహసంబంధం తెలుపుతుంది. నెక్స్ట్ వన్, పాఠ్య ప్రణాళిక వీటికి అనుగుణంగా ఉంటుంది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఉద్దేశాలు, లక్ష్యాలు. నెక్స్ట్ వన్, పాఠ్య ప్రణాళిక విద్యార్థి స్థాయికి తగినట్లుగా ఉండటం అనేది ఏ సూత్రం? ఆన్సర్ ఆప్షన్ వన్ శిశు కేంద్రీకృత సూత్రం. నెక్స్ట్ వన్, పాఠ్య గ్రంథంలో విషయ స్వభావం? ఆన్సర్ ఆప్షన్ త్రీ స్వీయ అభ్యసనకు తోడ్పడే విధంగా ఉండాలి. సో ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.